మేడికాయలకు పైన తొడను తీసి సగానికి కట్ చేసుకొని రోట్లో వేసుకొని దంచుకోవాలి. చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకొని 3-4 సార్లు బాగా కడిగి వడబోసుకోవాలి. నీళ్ళు పోసుకొని పసుపు ఉప్పు వేసి మెత్తబడే వరకు ఉడికించుకోవాలి. ప్యాన్ వేడి చేసి నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర వేసి వేగిన తర్వాత ఉడికించిన మేడి ముక్కలను వేసుకొని కొద్దిసేపు వేయించి ఉప్పు కారం వేసి కలుపుకోవాలి. వేయించుకున్న పల్లీ పొడి వేసి కలుపుకోవాలి. మేడికాయలతో వేపుడు రెడీ అయినది.